Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Telangana రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావు గారిని అధిష్టానం ఫైనల్ చేసింది. అయితే అక్కడ కొంత కాంట్రవర్సీ వచ్చింది. రాజాసింగ్ ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామా చేయటం, మరి కొంతమంది అధ్యక్షులు కూడా మేమంటే మేమని పోటీ పెడితే రామచంద్రరావు గారికి ఎందుకు ఇచ్చారని చెప్పి కొంత ఏదైనా అసంతృప్తి నెలకొంది. కానీ ఆంధ్రలో ఆ పరిస్థితి లేదు. ఇంత తర్జన భర్జన చేయాల్సిన అవసరం లేకుండా ఫైనల్గా పీవీఎన్ మాధవ్ గారినే డిక్లేర్ చేసేసింది అధిష్టానం అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం నడుస్తున్నటువంటి పరిస్థితి కూడా అలానే ఉంది. పురంధేశ్వరి గారే కంటిన్యూ అవుతారని కొన్ని వార్తలు వచ్చినాయి. అలాగే మరి కొంతమంది పేర్లు కూడా Andhra Pradesh బీజేపీ అధ్యక్షులుగా నియమిస్తారని తెర మీదకి వచ్చినాయి. అవన్నీ కల్పితాలే అని చెప్పి మరోసారి ప్రూవ్ అయినట్టుగా తెలుస్తుంది. పీవీఎన్ మాధవ్ గారిని Andhra Pradesh రాష్ట్ర బీజేపీ అధ్యక్షులుగా నియమించినట్టుగా తెలుస్తుంది. మాధవ్ గారి తండ్రి కూడా ఇంతకుముందు Andhra Pradesh రాష్ట్ర బీజేపీ అధ్యక్షులుగా పనిచేశారు, చలపతిరావు గారు. అలాగే ఇప్పుడు ఆయన తర్వాత మళ్ళీ ఆయన కొడుకుకి అవకాశం వచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. అంటే వారసత్వ రాజకీయాల ద్వారా కాదు, పార్టీ కోసం కష్టపడి ఎన్నాళ్ళు పార్టీని జనాల్లోకి తీసుకెళ్ళి కష్టపడిన దానికి ప్రతిఫలంగా ఈ అధ్యక్షుడి పదవి వచ్చినట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ వారసత్వంగా వచ్చేదైతే ఆయన Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడిగా చేసిన తర్వాత వెంటనే కొడుకుని నియమించేవారు. కానీ ఆ పరిస్థితి లేదు. చానాళ్ళు పార్టీలో పార్టీ కోసం కష్టపడి పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళి గళం వినిపించి తనదైన శైలిలో పోరాడి బీజేపీ పార్టీని రాష్ట్రంలో బలోపేతం చేయడంలో ప్రముఖ పాత్ర పోషించారు పీవీఎన్ మాధవ్ గారు. అందుకని అధిష్టానం ఆయనకి ఈ పదవి కట్టబెట్టినట్టుగా చెప్పుకోవచ్చు మనం. ఏదైతే Telangana లో అసంతృప్తి నెలకొందో అలాంటి పరిస్థితి ఇక్కడ లేకుండా మాధవ్ గారిని బీజేపీ Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడిగా కేటాయించడం చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే Andhra Pradesh లో కూటమి ప్రభుత్వం నడుస్తున్న సందర్భంలో ఈ మాధవ్ గారే కూటమి ప్రభుత్వంతో కలిసి నడిచి మూడు పార్టీలు సమన్వయంతో పనిచేసి ప్రజల్లోకి వెళ్ళగలరని చెప్పి బీజేపీ పార్టీ కూడా బలంగా నమ్మిన సందర్భంలో ఈయన్నే నియమించడం జరిగింది. బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులకి మేము ప్రిఫరెన్స్ ఇస్తామని బీజేపీ పార్టీ గతంలో కూడా తెలియజేసింది. అందునిమిత్తం కూడా మాధవ్ గారిని నియమించినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. మరి ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షుడిగా మాధవ్ గారిని నియమించడం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మా SunBurn Studios ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.